బంగారం ధరలు ఒక్కసారిగా పెరిగిపోతూ ఉంటాయి, ఆకాశాన్ని అంటేస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి మెల్లమెల్లగా దిగుతూ ఉంటాయి నిచ్చెన మీద స్టెప్ లాగా, లేదు ఒక్కొక్కసారి ఢమాల్ అని పడిపోతా కూడా ఉంటాయి. ఇప్పుడు తాజాగా అదే జరిగింది. ఒక్కసారిగా రెండు వేల నాలుగు వందల రూపాయలు పది గ్రాముల దగ్గర బంగారం ధర అయితే తగ్గిపోయింది. గత ఏడాది కాలంగా ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్న బంగారం వెండి ధరల్లో ఒక్కసారిగా భారీ కుదుపైతే ఏర్పడింది. అంతర్జాతీయంగా ఔన్స్ ముప్పై ఒకటి పాయింట్ ఒకటి సున్నా గ్రాములు మేలిం బంగారం ధర ఒక్కరోజే ఎనభై డాలర్లు పైగా తగ్గడం, అలాగే వెండి ధర కూడా కిలోకు ఈ స్థాయిలోనే పతనం కావడం, దేశీయంగా కూడా ఈ లోహాల ధరలు భారీగా దిగొచ్చాయి. హైదరాబాద్ బులియన్ విపణిలో శుక్రవారం రాత్రి పదకొండు గంటల సమయానికి పది గ్రాముల మేలిం బంగారం అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అనమాట, బంగారం ధర రెండు వేల నాలుగు వందలు తగ్గి తొంభై ఒక్క వేల వద్ద ట్రేడ్ అవుతోంది. కిలో వెండి ధర ఎనిమిది వేలకు పైగా తగ్గి ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల వద్ద ట్రేడ్ అవుతోంది. ఈ నెల ఒకటిన పది గ్రాముల మేలిం బంగారం తొంభై నాలుగు వేలు మించగా ఇప్పుడు మూడు వేలు తగ్గింది. కిలో వెండి ధర రెండు రోజుల్లోనే ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షల నుంచి పన్నెండు వేలకు పైగా తగ్గింది అనేది. అంటే ఒక రకంగా ఇప్పటి వరకు నిన్న మొన్నటి వరకు లాభాలు ఆర్జించిన వాళ్ళు ఇప్పుడు కాస్తంత కుదుపైతే వచ్చింది. అలాగని గత ఏడాదితో పోలిస్తే ఇప్పుడు కంపేర్ చేసుకుంటే ఇది తగ్గింది, పెద్ద తరుగుదల ఏం కాదు ఒక రకంగా. ఎందుకంటే ఇంకా తొంభై మీద అయితే ఉంది, తొంభై నాలుగు వేల వరకు వెళ్ళింది, తొంభై ఒకటికి వచ్చింది అనేది అంతే, అంతే తప్ప పెద్ద భారీ కుదుపు ఏం కాదు. కాకపోతే ఓవరాల్గా చూసుకుంటే కనుక ఒక్క రోజులో రెండు వేల నాలుగు వందలు తగ్గడం అంటే పది గ్రాముల బంగారం బంగారం మొన్నటి వరకు వచ్చిన ధరతో పోలిస్తే, పెరిగిన ధరతో పోలిస్తే ఒక అతి పెద్ద కుదుపు.